హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి SBI కస్టమర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే SBI కస్టమర్లకు గుడ్ న్యూస్ రేపటి నుంచే ప్రారంభం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక SBI నుంచి అదిరిపోయే సరికొత్త స్కీము డిసెంబర్ నాలుగు నుంచి, అంటే రేపటి నుంచే ప్రారంభం. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ అయిన SBI mutual funds మరో కొత్త స్కీమును తీసుకువస్తుంది. SBI quant fund పేరుతో న్యూ ఫండ్ ఆఫర్ను తీసుకువచ్చేసింది. ఇక ఈ స్కీము సబ్స్క్రిప్షన్ డిసెంబర్ నాలుగో తేదీ నుంచి షురూ కానుంది. ఈక్విటీలో పెట్టుబడులు పెట్టేందుకు రెండు మార్గాలు ఉంటాయి. నేరుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లేదా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టడం. ఈ మధ్యకాలంలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. చాలా రకాల ఫండ్స్ హై రిటర్న్ ఇస్తుండటం, ఈజీగా పెట్టుబడి పెట్టేందుకు ఛాన్స్ ఉన్నటువంటి కారణాలు చెప్పవచ్చు. ఈ క్రమంలోనే చాలా అసెట్ మేనేజ్మెంట్ సంస్థలు కొత్త ఫండ్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ అయిన SBI mutual funds కూడా ఈ వారం మరో కొత్త స్కీము తీసుకువచ్చింది. అదే SBI quant fund direct. ఇక S B I quant fund direct fund అనేది ఒక ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్. ఇది మంచి నిర్మాణాత్మక పెట్టుబడి పరిష్కారాన్ని అందిస్తుంది. ఇక ప్రొప్రైటరీ క్వాంటిటేటివ్ మోడల్ ఉపయోగించి ఫండ్ డైనమిక్ అలాగనే బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియోను నిర్మించేందుకు సాంకేతిక అంశాలను కూడా ఏకీకృతం చేస్తుంది. ఈ స్కీము రిస్కులను ప్రభావితంగా నిర్వహించేలా రూపొందిస్తున్నట్లుగా ఎంఎస్సి తెలిపింది. దీర్ఘకాలంలో పెట్టుబడులపై హై రిటర్న్స్ అందించడం లక్ష్యంగా ఈ ఫండ్ను తీసుకొస్తున్నట్లు పేర్కొంది. ఇక SBI క్వాంట్ ఫండ్ అనేది ఈక్విటీ థెమాటిక్ కేటగిరీకి చెందిన ఫండ్. ఇక ఈ new fund offer subscription December నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు సబ్స్క్రిప్షన్ చేసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ఈ స్కీము కనీస పెట్టుబడి ఐదు వేలుగా ఉంది. ఆ తర్వాత ఎంతైనా పెట్టుబడి పెట్టవచ్చు. ఇందులో ఎంట్రీ లోడ్ ఉండదు.